హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక పని మీద అయితే షాప్కి వచ్చానండి. అది ఎక్కడ అంటే గోపాలపురం అనమాట. గోపాలపురంలో మన చవగాని సైదులు ఉన్నాడు కదా, వాళ్ళ బాబు షాప్ అనమాట, బ్రహ్మయ్య ఫర్నిచర్ షాప్ అండి. చాలా బాగుంటాయి ఇక్కడ వస్తువులు, ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీగా ఉంటాయి. అలాగనే మనకి రీజనబుల్గా అయితే ఇస్తాడు ఖచ్చితంగా రేట్ అయితే మాత్రం. ఇంకా మేము చాలా వస్తువులు ఇక్కడైతే తేవటం జరిగింది. ఈసారి నేను వచ్చిన పర్పస్ ఏంటి అంటే అండి, కుర్చీలు అనమాట. మన ఇంటి దగ్గర అంటే మన ఇంట్లో 5 ఇయర్స్ బ్యాక్ తెచ్చిన కుర్చీలు ఉన్నాయి. అవి ఇంకా యూజ్ చేయకూడదండి. మనకి ఇవి ప్లాస్టిక్ కాబట్టి ప్లాస్టిక్ కొంచెం ఎండకి బయట పెట్టి ఉంచుతాము, లోపల తెస్తూ ఉంటాము కాబట్టి కుర్చీలని కొంచెం స్టాండర్డ్గా ఉంటేనే ఆ కుర్చీలని మనం ఇతరులు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు గెస్ట్లు వాళ్ళకి వేయాలి. ఇంకా కుర్చీలు 5 ఇయర్స్ అయినాయి అంటే కుర్చీలను అయితే యూజ్ చేయకూడదని ఒక నాకు కొంచెం అనిపించి మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ అలా వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా చైర్స్ ఉండాలి అని చెప్పి ఇవాళ అయితే మన ఫర్నిచర్ షాప్కి అయితే వచ్చామండి. మన బ్రహ్మయ్య వాడిదనమాట. చక్కగా అన్ని వస్తువులు కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ప్రతిదీ కూడా చాలా అనమాట మంచిగా అనిపిస్తాయి. టేకు నుంచి మన టేకు కాని వస్తువులు కూడా ఉంటాయి. అంటే అందరూ టేకు కొనరు కదండి, టేకు కానివి కూడా ఉంటాయి. అచ్చంగా టేకు వస్తువులు కూడా, మంచాలు కానీ సోఫాలు కానీ ఏది ఎనీథింగ్ అనమాట. చూసారు కదా, ఇంతకుముందే వాళ్ళు వచ్చి చూసుకొని వాళ్ళకి నచ్చిన చైర్స్ అనేది తీసుకుని వెళ్తున్నారు. మేము కూడా చైర్స్ పని మీదనే వచ్చానమాట. చెప్తున్నా కదండి, ప్లాస్టిక్ 5 ఇయర్స్ అయిందంటే వాటిని బాగానే ఉంటాయని మనం అనుకుంటాం, కానీ మనం కూర్చునేసరికి లటక్కన ఒక్కోసారి పడుతూ ఉంటాయి అన్నమాట. మనమే కాదు, మన ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళని కూర్చోబెట్టినా కానీ పడిపోతారు. అందువల్ల ఇవన్నీ కొంచెం నేను ఆలోచించుకుని మనసు మా దృష్టిలో పెట్టుకొని చక్కగా చైర్స్ కొనడానికి అయితే వచ్చాను. చైర్స్ అయితే తీసుకున్నానండి. నాకు అలానే డైనింగ్ టేబుల్ కూడా ఒకటి నచ్చేసింది, ఇంకా దాన్ని కూడా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే ఈ కుర్చీలన్నీ కూడా మా పాప వాళ్ళకి నచ్చినాయి అనమాట. చక్కగా వాళ్ళకి నచ్చినవన్నీ కూడా వాళ్ళు కూడా ఇలా మనకు తెలిసిన వాళ్ళ షాప్ ఉంటే మనం కూడా మన పిల్లలకు కానీ ఇంకెవరికైనా తెలిసిన వాళ్ళకి కానీ చక్కగా వచ్చి ఇక్కడ విజిట్ చేసి మీకు నచ్చితేనే తీసుకోండి. రేటు కూడా మీకు నచ్చింది, క్వాలిటీ నచ్చింది అంటే అయితే ఒక్క మాట అండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే తీసుకోకుండా వెళ్ళరనమాట. అంత బాగుంటాయి ఇక్కడ ఫర్నిచర్ మొత్తం కూడా. మేము గత 7-8 ఏళ్ళ నుంచి ఇక్కడైతే అన్నీ పర్చేస్ చేస్తూ ఉంటాను. నాకు నచ్చినవన్నీ ఇక్కడికే వచ్చి తెచ్చుకుంటాను నేను. ఇలా ఈరోజైతే ఇక్కడికి వచ్చామండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చుతుందని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.